Hearty welcome to the Sakshi Education sir. Sir, అనుకున్నట్లుగానే tspsc results announce చేస్తామన్నారు. ఫర్ గ్రూప్ టూకి వచ్చాయి, గ్రూప్ వన్కి ప్రొవిజనల్ మార్క్స్ వచ్చాయి, and three is also out and very soon we can expect group four also. So schedule అనేటువంటిది అనుకున్న విధంగానే ఇస్తూ వస్తుందన్నమాట ఈ గవర్నమెంట్లో. మేలో నోటిఫికేషన్ అన్నారు, రాబోతుంది అనేటువంటిది పక్కాగా సమాచారం కూడా ఉంది. సో ఈ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో స్టూడెంట్స్ ఎంత ప్రిపరేటివ్గా ఉండాల్సిన అవసరం ఉంటుందంటే what your sharp comments sir?
Yeah, ఈ గ్రూప్ వన్ అంటే మిగతా నోటిఫికే వన్ టూ త్రీ ఫోర్ లేదా మిగతా డిఎస్సి అన్నీ కూడా మనకు మే నుంచి ప్రారంభమవుతాయని అనుకుంటున్నాము. సో ఇప్పుడు మన మార్చ్ ఆఫ్ అయిపోయింది, అంటే ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ మినిమం అయితే మనకు ఉంటుంది. ఇంకా ఒకవేళ మనం తగ్గించుకోవాల్సి వచ్చినప్పుడు forty to forty five days అనేది ఉంటుంది. ఈ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లో మనం స్టూడెంట్స్ను రెండు కేటగిరీస్గా మీరు డివైడ్ చేయండి. ఫస్ట్ ఒకటి ఏంటంటే వెరీ ఫ్రెషర్స్, అంటే ఇప్పటి వరకు గ్రూప్స్ రాయని వాళ్ళు ఒక కేటగిరీ, ఆల్రెడీ గ్రూప్స్ చాలాసార్లు రాసి పోస్టులు కొన్ని వచ్చి లేకపోతే చిన్న పోస్టులు వచ్చి అసలు పోస్టులు రాకుండా ఉండనేది మనం జరిగేది కామన్గా. సో వాళ్ళు ఒక కేటగిరీగా తీసుకోవాల్సి వస్తుంది. ముందు ఫెయిల్యూర్ క్యాండిడేట్నే కనుక మనం తీసుకుంటే, అంటే సక్సెస్ అనుకున్నంత రాని వాళ్ళని, వాళ్ళ ప్రిపరేషన్ కోసం ఒక స్ట్రాటజీ డిఫరెంట్ ఉంటుంది, ఫ్రెషర్స్కి ఒక డిఫరెంట్గా ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ లాస్ట్ గ్రూప్స్లో అనుకున్న సక్సెస్ రాని వాళ్ళని కనుక తీసుకుంటే ఎక్కడ ఫెయిల్ అయ్యాము, ఎందుకు మనం కోల్పోయాము అన్నదాన్ని మనం ప్రధానంగా గుర్తించుకోవాలి. రెండు అంటే దీంట్లోనే మీరు ఒకటి మీకు మీరు గుర్తించుకోవడం ఒకటైతే, రెండవది ఎక్స్పర్ట్ సహాయంతో గుర్తించుకోవడం కూడా ఒకటి అవుతుంది. మీకు మీరు గుర్తించుకోవడం అనేది సెల్ఫ్ ఇంట్రోస్పెక్టివ్, దాన్ని మీరు కరెక్ట్గానే చేసుకోగలిగితే రెండవ నోటిఫికేషన్లో మీరు విజయం సాధించడానికి అవుతుంది. ఒక ఎక్స్పర్ట్ ఇచ్చే దాంట్లో మీకు ఎంతసేపు సబ్జెక్టుకు సంబంధించిన దాని గురించో లేకపోతే మీ స్క్రిప్ట్లో ఉండే డిఫెక్ట్స్ ఏమన్నా ఉంటే చెప్పొచ్చు, కానీ ఇంటర్నల్గా మీ సైకలాజికల్గా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారన్నది మాత్రం మీకు మీరే ఐడెంటిఫై చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఒకటి. ఫ్రెషర్ అనే వాళ్ళకు మాత్రం అసలు ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ సీనియర్తో నువ్వు కాంపిటీట్ అవ్వాలి, రెండు సివిల్స్ రాసిన మెరిట్ వాళ్ళతోటి నువ్వు కాంపిటీట్ అవ్వాలి, మూడు నీతో పాటు నీ తర్వాత వచ్చే ఇంకొకరితో కూడా నువ్వు కాంపిటీట్ అవ్వాలి. సో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రతి సబ్జెక్ట్లో బేసిక్స్ అనేటివి స్ట్రాంగ్ లేకపోతే మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉండదు. కంప్లీట్ బేసిక్స్ అనేటివి చాలా స్ట్రాంగ్ ఉండాలి. మనం ఏం చేస్తున్నాము అంటే జనరల్గా ఏవో పెద్ద పుస్తకాలు చదవాలి, అందులో ఉన్నదాన్ని నేర్చుకొని రాస్తే అయిపోతుంది. అది నేర్చుకున్నది ఎట్లా అవుతుందంటే ఇండైజెషన్ మెథడ్ లాగా అవుతుంది. ఇండైజెషన్ లాగా ముందు మీకు బేసిక్స్ బాగా స్ట్రాంగ్ ఉన్నాయనుకోండి, దాని మీద మీరు ఏమైనా పైన ఎక్స్పెరిమెంట్ చేయండి, కానీ బేసిక్స్ లేకుండా మాత్రం చేయొద్దు. ఎగ్జాంపుల్ సైన్స్ అనేది మనం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, మనం మామూలుగా తెలుగులో చెప్పాల్సి వచ్చినప్పుడు అకశేరుకాలు సకశేరుకాలు అనే దాని మీద క్లారిటీ లేకుండా వెళ్ళి నువ్వు డైరెక్ట్గా ఏ జువాలజీ బాటనో తీసుకొని పెద్దగా చదువుతా అన్నప్పుడు నిజంగా అది ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. అంటే బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా క్లారిటీగా ఉండాలి. హిస్టరీ విషయానికి ప్రత్యేకంగా నేను వచ్చి చెప్పేటప్పుడు ఏంటంటే యాక్చువల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఉండే సిలబస్ అంతా కూడా అకాడమిక్స్లో ఉన్నదే.
కానీ అకాడమిక్స్కు కాంపిటేటివ్కు మధ్యలో స్లైట్ ఒక డిఫరెన్స్ ఉండేది ఏంటంటే, అకాడమిక్స్లో మీరు హారిజెంటల్గా చదువుకుంటూ పోతే మీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోతుంది, డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చే వరకు నీ ప్రిపరేషన్ హారిజెంటల్గా ప్రారంభమైన, but by the time of the end end of the మినిట్లో మాత్రం మనం చేయాల్సింది ఏంటంటే మీ ప్రిపరేషన్ అది వర్టికల్గా ఉండాలి. ఎగ్జాంపుల్, ఎక్స్ప్లెయిన్ ఇండియన్ సొసైటీ అనుకుందాం. సిన్స్ the ages అని తీసుకున్నప్పుడు హరప్ప నుంచి మొదలు పెడితే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎలా ఉన్నాము అన్నదానికి మనకు ఒక వర్టికల్ స్ట్రక్చర్ అనేది రావాలి. మనం ఏం చేస్తున్నాం, హారిజెంటల్గా ఒక టాపిక్ తీసుకొని అక్కడే సొసైటీ, అక్కడే ఎకానమీ, అక్కడే పొలిటికల్ సిస్టమ్, అక్కడే ఇంకా ఏవేవో ఉన్నావని ఇట్లా ఇలా కాదు, ఒక స్ట్రక్చర్ అనేది టాప్ టు బాటమ్ రావడం వల్ల నీ యొక్క ప్రజెంటేషన్ లెవెల్స్ కూడా చాలా బాగా పెరిగిపోతాయి. ఈ డిఫరెన్స్ అనేది మనం పట్టుకోవాల్సి వస్తుంది. ఈవెన్ మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్లో కూడా ఏదో ఒక సబ్జెక్ట్ బాగా స్ట్రాంగ్ ఉండి మరొకటి కానీ స్ట్రాంగ్ లేకపోతే అక్కడ కూడా మనం పాస్ అవ్వడం అనేది గగనం అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే ఒకప్పుడు ప్రిలిమ్స్ మెథడ్ వేరు. అప్పుడు ఏం చేసేది, ఒక క్వశ్చన్ ఇచ్చి ఎగ్జాంపుల్ హిస్టరీ అడిగితే హిస్టరీ చాలా సింపుల్గా నేను చెప్పాల్సి వచ్చినప్పుడు తాజ్మహల్ ఏ పట్టణంలో ఉంది అనేదానికి అయిపోయింది. ఇప్పుడు ఒక తాజ్మహల్ మీద నాలుగు రకాలుగా క్వశ్చన్స్ అడగవచ్చు, లేదా ఒక క్వశ్చన్ ఒక స్టేట్మెంట్ అనేది హిస్టరీ ఇచ్చి, రెండవ statement complete science and technology ఇచ్చి, మూడవది ఎన్వైర్న్మెంటల్ రిలేటెడ్ ఇచ్చి, నాలుగవది పాలిటో ఎకానమీ ఇస్తున్నాడు. అంటే నీవు నాలుగు సబ్జెక్ట్లో ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటే తప్ప ఆ క్వశ్చన్ ఎలిమినేట్ చేసో లేకపోతే దాన్ని వేరే మెథడ్లోనో నువ్వు రైట్ ఆన్సర్ పెట్టే ఛాన్స్ లేదు. ఇంతకుముందు ఒక సబ్జెక్టు చదివితే సరిపోయేది, ఏ హిస్టరీ, జాగ్రఫీ లేకపోతే పాలిటో, కరెంట్ అఫైర్స్ నాలుగు చదువుకుంటే మనకు ప్రిలిమ్స్ అయిపోతుంది. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి సబ్జెక్ట్లో మినిమం నాలెడ్జ్ అయితే కావాలి. రెండవది ప్రిలిమ్స్లో ఉన్న సిలబస్ మెయిన్స్లో కూడా కొన్ని సబ్జెక్ట్స్ ఇంటర్లింకింగ్ ఉన్నాయి. ఇంటర్లింకింగ్ ఉన్న వాటికి ఒక ప్రాబ్లం, ఒక రకమైన మెథడాలజీ ఉంటే, దురదృష్టవశాత్తున Telangana public service commission syllabus overlap ఉంది. దీన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఒకసారి దృష్టి పెట్టి సిలబస్ చేంజ్ ఇవన్నీ నేను మా- నమ్మట్లేదు, అంత పెద్ద ట్రాష్, అది జరిగేది కూడా కాదు. కానీ ఓవర్లాప్ ఉన్నాయి మాత్రం మీరు తీసేస్తే బాగుంటుంది.
అవును
ఎందుకంటే సేమ్ టాపిక్ రిపీటెడ్గా ఉండడంలో what is the use, senseless అది అసలు.
అవును అవునవును.
సో దాన్ని మీరు తీసేయగలిగితే కనుక పిల్లలకు కొంచెం సులభం అవుతుంది, ఓవర్లాపింగ్ అంతా కూడా తగ్గిపోతుంది. ఇది మనం అంటే ఆ, ఒక సీనియర్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మనం చెప్పే అంశం ఇది. ఓవర్లాపింగ్ అనవసరంగా వాళ్ళు చదవడం వేస్ట్ అన్నట్టుగా ఉంటుంది చాలా దగ్గరలో. ప్రిపరేషన్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయడం అనేది చాలా ఉత్తమం. దీనికి రెండు టైపుగా మీరు స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం మీరు ఎక్స్టెన్సివ్ రీడింగ్ చాలా అవసరం, తర్వాత ఇంటెన్సివ్ రీడింగ్ అనేది మెథడ్ పెట్టండి. మనకు వచ్చిన దురదృష్టం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి టెక్నాలజీలను పెట్టుకొని డైరెక్ట్ ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ఏదో ఒక టాపిక్ తీసుకొని చదివిపోతాం, ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోతుంది. అసలు ఫిఫ్టీ పర్సెంట్లతోటి కాదు, సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ మీకు ఎంతో కొంత బేసిక్ నాలెడ్జ్ ఉంటే డెఫినెట్గా మనం ఎగ్జామ్ క్లియర్ చేయడానికి ఉంటుంది. రెండవది ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ మెథడే రిలేటివ్ పెర్ఫార్మెన్స్.
యా
ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అబ్సల్యూట్ పెర్ఫార్మెన్స్ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
రిలేటివ్ పెర్ఫార్మెన్స్ వాడికి మైనస్ ఒకటి వస్తే నీకు జీరో వస్తే జాబ్ వస్తుంది, ప్లస్ల సంగతి తర్వాత.
అవును,
సో ఇది రిలేటివ్ పెర్ఫార్మెన్స్. ఈ రిలేటివ్ పెర్ఫార్మెన్స్లో మనం చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే, మనము ప్రతి క్వశ్చన్ కూడా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మనం మాట్లాడుకొచ్చినప్పుడు అట్లీస్ట్ ఐదు ఆరు మార్కులు పొందడానికి ఏం చేయాలన్న ప్రయత్నం మొదలు పెట్టాలి. అలా కాకుండా మనం చేసే ప్రయత్నం ఏంటంటే అవుట్ ఆఫ్ బైకి బై అన్నట్టు. అంటే మనం ఇప్పుడు నారాయణ చైతన్య నుంచి వచ్చే పిల్లలు ఏం చేస్తారంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో బైక్ బై వచ్చినట్టుగా ఇక్కడ రావు. అకాడమిక్ ఎగ్జామ్ వేరు, ఇది వేరు. హండ్రెడ్ పర్సెంట్కు మాత్రం మీకు మార్క్స్ రావడానికి ప్రయత్నం చేయకండి, అవి రావు కూడా. అది ఎప్పటికి ఇప్పటి వరకు ప్రూఫ్ అవ్వలేదు. రిలేటివ్ పెర్ఫార్మెన్స్లో మీరు ప్రతి పేపర్ యావరేజ్గా రాయగలిగిన నాలెడ్జ్ ఉండి మీరు బాగా స్క్రిప్ట్ కూడా హ్యాండ్ రైటింగ్ కూడా కొంచెం బాగుండాలి. మనం రాసింది గంట తర్వాత మనకేదో తెలియకపోతే మన పేపర్ ఎవాల్యుయేటర్ చేసేవాడు మనకేమైనా బంధువా లేకపోతే మన గురించి ఏముంటుంది. మూడు, ఇంకోటి కూడా మీరు మైండ్లో పెట్టుకోండి, మీకు ఎవాల్యుయేటర్కి మధ్యలో ఉన్నది ఓన్లీ మీ ఆన్సర్ షీట్. మీ ఆన్సర్ షీట్లో మీరు ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తే దాని మీద మీకు మార్కులు వస్తాయి తప్ప మీ దగ్గర ఎంతో నాలెడ్జ్ బ్రెయిన్లో ఉన్న దాని గురించి లేదు. అంటే దీన్నే నేనేమంటే క్రిస్పీగా రాయడం నేర్చుకోండి, చాలా క్రిస్పీగా రాయడం నేర్చుకోవాలి. మూడు వందల పదాలు రాయాల్సి వచ్చినప్పుడు అదే ఇన్ఫర్మేషన్ కుదిరితే మీరు వన్ ఎయిటీ వర్డ్స్లోనే రాయండి. అల్ అల్టిమేట్గా కావాల్సింది మనకి ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండేటట్లు ఉంటే చాలు. ఒక లేమ్యాన్కు, ఒక ఇల్లిటరేట్కు ఒక సమస్య అర్థమయ్యేటట్లు మీరు ఎగ్జామ్ రాయగలిగితే మీకు గ్రూప్ వన్ జాబ్ వస్తుంది. లేదు అంటే మరొక ప్రయత్నం మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది. ఇది very clear.
great great talk Mahender Reddy sir. ఎందుకంటే ఓవర్వ్యూ చాలా చక్కగా చెప్పారు అండ్ చాలా బ్రీఫ్గా ఉన్నా కూడా it was fine in all aspects sir.